నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి గతంలో మనం శ్రీచక్రం గురించి అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువు గారు, గత ఎపిసోడ్ లో మాట్లాడుకున్నప్పుడు నెక్స్ట్ సారి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా శ్రీచక్రం గురించి చెప్తాను అని అన్నారు.
అవును.
మరి ఈ రోజు తాంత్రిక వస్తువుల్లోకి వస్తే గనక మనకి శ్రీచక్రం కూడా దానిలో ఒకటే అవుతుంది.
రైట్.
మరి దీన్ని మనం ఇంట్లో పెట్టుకుని పూజించుకునే సమయాల్లో అసలు దీనికి ప్రాణ ప్రతిష్ఠ ఏ విధంగా చేయాలి, దీన్ని ఏ విధంగా మనం చూసుకుంటే ఎటువంటి ఫలితాలు మనకి ఇస్తుంది అనేది కొంచెం వివరించగలుగుతారా?
తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు మనం పరిచయం చేసినవి ఏవైతే ఉన్నాయో అంటే ఏమంటాం హాతాజోడి అవ్వచ్చు, తర్వాత ఈ లక్ష్మీ గవ్వలవచ్చు, ఇలాంటివి ఏవైనా కానీ అంటే ఇందులో మనకి గోమతి చక్రాలు ఇలా చేసాం కదా, అవి అందరిలో ఉంటాయనేది మనం నమ్మకంగా చెప్పలేం.
ఉమ్. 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 ఉమ్.
కానీ సాధారణంగా ఒక పది ఇల్లులు ఉన్నాయంటే కనుక ఈ పది ఇళ్ళలో ఆ ఇంట్లో ఒక శివలింగమైనా ఉంటుంది, ఒక శ్రీచక్రమైనా ఉంటుంది.
ఉమ్.
సో మిగతా మనం గతంలో చెప్పుకున్నవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
కానీ ఇందులో ఇప్పుడు మనం చెప్పేది ఏదైతే ఈ శ్రీచక్రము లేదా శ్రీ యంత్రం ఎలా అనుకున్నా పర్వాలేదు. అంటే శ్రీచక్రం ఎంత మీద లిఖిస్తే అది ఇదవుతుంది.
ఉమ్.
కొంత మేరువుతో చేయటం అనేది ఒకటి ఉంటుంది. అంటే కూర్మ శ్రీ యంత్రాలు రకరకాలు ఉన్నాయి.
ఉమ్.
అలాగే ఇప్పుడు మనం పాదరసంతో అన్ని రకాల యంత్రాలు, ఇప్పుడు ఒక పాదరస శివలింగం అనేది మొద మొదట ఉండేది.
ఉమ్.
ఇప్పుడు పాదరసంతో మనం వినాయకుడిని చేస్తున్నాము, ఇలా శ్రీ యంత్రాలు చేస్తున్నాము, ఇలా అన్నీ వచ్చేసాయి. సో అష్టధాతువులతో కూడా ఉంటుంది. అంటే ఎనిమిది రకాలైన లోహాలను ఉపయోగించడం అనేది ధాతువుల్ని, అది అష్టధాతువుతో చేసిన శ్రీచక్రం అనేది.
ఉమ్.
సో తర్వాత వెండి రేకు మీద చేసుకోవటం అనేది, బంగారం రేకు మీద చేసుకోవటం అనేది, ఇలా రకరకాలైన శ్రీ చక్రాలు ఉన్నాయి లేదా శ్రీ యంత్రాలు ఉన్నాయి.
ఉమ్.
ఇది మనం మొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, తీసుకున్నవి అంటే రెడీమేడ్గా తీసుకొచ్చి రెడీమేడ్గా పెట్టేస్తే మీకు పెద్ద ప్రయోజనం ఉండదు. వాటికి ఏదైనా సరే మీరు పూజ కానీ కొంత శక్తిని దారిపోయటం.
ఉమ్.
అందులో ఇప్పుడు మనకి చెప్పేది ఏదైనా కానీ ఈ శ్రీచక్రం అనేది చాలా పరమోత్తమమైనది.
ఉమ్.
ఇది ఈవెన్ మీకు ఇవాళ తిరుపతి కానీ ఏదైనా సరే పెద్ద పెద్ద దేవాలయాలన్నింటిలో కూడా శ్రీచక్రం ముందు ప్రతిష్ఠ చేసిన తర్వాతే దాని మీద మళ్ళీ వీళ్ళు విగ్రహాన్ని నెలకొల్పటం అనేది ఉంటుంది.
ఎందుకని అంటారు అలాగా?
ఎందుకని అంటే కనుక శ్రీచక్రం వల్ల ఆకర్షణ శక్తి అనేది ఉధృతంగా ఉంటుంది.
హుహుహు.
అలాగే ఈ శ్రీచక్రం అనేది అంటే ఇప్పుడు మన ఇంట్లో పెట్టుకుంటే మనకు ఆకర్షణ, అది ధనాకర్షణ అవ్వచ్చు, ప్రజాకర్షణ అవ్వచ్చు, విద్యాకర్షణ అవ్వచ్చు, ఏ అదైనా సరే ఆకర్షణ.
సో ఆకర్షణకి మరి ఆలంబనగా నిలిచేదే శ్రీచక్రం. అందుకని శ్రీచక్రాన్ని ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉండాలి అది.
ఎవరైనా పెట్టుకోవచ్చు అంటారు వాళ్ళు వీళ్ళని లేకుండా.
అందుకని అది చెప్తుంది. ఇప్పుడు మనం చెప్పేది కూడా అదే, ఇవాళ మనం చెప్పాలనుకుంది కూడా అదే. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఈ శివలింగం అనేది ఒకటి, తర్వాత ఈ శ్రీచక్రం అనేది ఒకటి. ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అంటే వాళ్ళు పెట్టుకున్నా కూడా ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. అంటే మన ఇంటి పక్కన వాళ్ళు ఎవరో ఒకరు తెలిసి తెలియని దాంతో అమ్మో మీ ఇంట్లో శ్రీచక్రం పెట్టారు, దానికి బోలెడు పూజలు ఉండాలండి బాబు, మీరేంటి ఇలా పెట్టి వదిలేసారంటే వీళ్ళకి ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. అమ్మో నేను శ్రీచక్రం తెచ్చి పెట్టాను ఏమవుతుందో ఏంటో అని. మీరేం భయపడాల్సిందేం లేదు, బెంగపడాల్సింది అంతకంటే లేదు. తేలిగ్గా చేసుకోండి. ఖచ్చితంగా శ్రీచక్రం యొక్క విశిష్టత ఏంటి, మహిమ అనేది ఏంటి అనేది మీ అనుభవంలో ప్రత్యక్షంగా చూడగలుగుతారు. దీన్ని ఎప్పుడైనా సరే శ్రీచక్రం అంటే ఇప్పటికే ఉన్న వాళ్ళు సరే, లేని వాళ్ళ కోసం అయితే ముందు ఒకసారి చెప్తాను. అంటే కొత్తగా మనం శ్రీచక్రం కొందాం అనుకున్నాం, లేదా కొత్తగా మన ఇంటి శ్రీచక్రాన్ని తెచ్చి పెడదాం అనుకున్నాం, అలాంటి వాళ్ళు దీనికి ఈ శ్రీచక్రానికి ఎప్పుడు కూడా కార్తీక మాసం, మాఘమాసం చాలా విశిష్టమైనది.
ఆ సమయంలో తెచ్చుకోవచ్చు అంటారు.
ఇప్పుడు అందులో మాఘమాసమే నడుస్తుంది మనకి కనుక ఈ మాఘమాసం అనేది విశిష్టమైనది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే సరే ఈ రెండు నెలలు కూడా అయిపోతే వైశాఖ జ్యేష్ఠాలు తర్వాత వస్తాయి. బాగా అచ్యుతము కార్తీకము మాఘము, తర్వాత స్థాయి వైశాఖము జ్యేష్ఠము. తర్వాత బుధ గురు శుక్రవారాలు మూడు రోజులు కూడా చాలా మంచివే. తర్వాత తిథుల్లోకి వచ్చేప్పటికి పౌర్ణమి తిథి చాలా మంచిది, త్రయోదశి తిథి చాలా మంచిది, పంచమి తిథి కూడా చాలా మంచిది. ఇక నక్షత్రాల్లోకి వచ్చేప్పటికి పుష్యమి రేవతి నక్షత్రం ఉన్నప్పుడు కానీ, ఉత్తరా నక్షత్రం ఉన్నప్పుడు కానీ, హస్తా నక్షత్రం ఉన్నప్పుడు కానీ, మఖా నక్షత్రం ఉన్నప్పుడు కూడా చాలా మంచిది. కనుక ఇన్ని రోజులు చెప్పాం మీకు. ఇందులో ఏదైనా సరే మనం ఒకటి మంచిది ఎంచుకుని ఆ రోజు ఇది ఏం చేయాలంటే కనుక ఈ శ్రీ యంత్రం అనేది ఇప్పుడు ఇప్పటికే కొన్ని ఉన్నవారు అనుకోండి, వాళ్ళేమో ఒకసారి శుభ్రంగా దాన్ని పచ్చి నీళ్ళతో, అదే పచ్చి కొబ్బరి నీళ్ళతో, అంటే బోండం మనం ఉంటుంది కదా, అంటే కొబ్బరికాయ కాకుండా బోండం నీళ్ళు ఉంటాయి కదా, పచ్చి కొబ్బరి బోండం అంటాం, ఆ నీళ్ళతో శుభ్రంగా శుద్ధి చేసేయాలి, కడిగేయటం అనమాట. ఇది ఇప్పటికే ఉన్నవాళ్ళు. అలా కాకుండా కొత్తగా మీరు తెచ్చుకున్నారనుకోండి, దాన్ని కాయని పాలు కాకుండా పచ్చి పాలతో శుద్ధి చేయాలి.
ఓకే, పచ్చి పాలతోనే.
ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే కొబ్బరి బొండం నీళ్ళతో, ఓకే, కొత్తగా తెచ్చుకున్న వాళ్ళైతే పచ్చి పాలతో దీన్ని శుద్ధి చేయాలన్నమాట. శుద్ధి చేసి ఏం చేయాలి అంటే కనుక ముందు మన ఇంటి దేవుడి దగ్గర ముఖ్యంగా లక్ష్మీదేవి కానీ లలితాదేవి పటం కానీ కంపల్సరీ ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒక పటం అయితే ఉండాలి. కొద్దిగా ఒక చిన్న పళ్ళెం మీద కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం మీద ఒక ఎర్రటి వస్త్రాన్ని పరవాలి.
ఆ వస్త్రం మీద ఈ యొక్క శ్రీచక్రాన్ని పెట్టాలి. పెట్టి మనం ఏం చేయాలి అంటే కనుక లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరనామం కానీ లలితాదేవి యొక్క అష్టోత్తరనామం కానీ పఠించాలి. పఠించిన తర్వాత మధ్యలో మనకి ఈ పుష్పం సమర్పయామి అని వచ్చినప్పుడు దొరికితే మీకు ఈ తులసి దళాలని, అంటే తులసి దళాలతో కూడిన మాల వేయటం అనేది, లేదా కనీసం కొన్ని తులసి దళాలని ఆ యొక్క యంత్రం మీద వేయటం అనేది. సో ఈ రకంగా చేయాలన్నమాట. ఇక ఈవిడికి కూడా పొంగలే నివేదన చేయాలి. అది తీపి పొంగలే నివేదన చేయాలి. ఇంకా అమ్మవారు కనుక కంపల్సరీ సుగంధ ద్రవ్యాల్లో ఏదో ఒకటి ఉండాలి. అంటే యాలకులు కానీ లవంగాలు కానీ ఆ రకంగా మనం సుగంధ ద్రవ్యాలు కుంకుమ పువ్వు కానీ వేసి ఆ యొక్క పొంగల్ తయారు చేయాలన్నమాట. ఆ పొంగల్ని నివేదన మనం చేయాలి. తర్వాత ఓం హ్రీం శ్రీం కమలవాసిన్యై నమః, ఓం హ్రీం శ్రీం కమలవాసిన్యై నమః, ఇది నూట ఎనిమిది సార్లు చదవాలి. ఇక నేతితో దీపం వెలిగించాలి. నూనెతో కాకుండా నేతితో దీపం వెలిగించాలి. వేసి ఆ రకంగా చేసేసి దాన్ని మనం ఒక రెండు మూడు గంటలు అలా ఉంచేయాలి. తర్వాత స్థానం కలిపేయాలి. కలిపేసి అప్పుడు ఆ యంత్రాన్ని మీరు దేవుడి దగ్గరే అలా స్థిరంగా ఉంచాలన్నా దేవుడి దగ్గరే ఉంచవచ్చు. లేదు మీరు ఎక్కడైనా సరే ఒక బీరువాలోనో ఎక్కడైనా పెడదాము అనుకున్నప్పుడు బీరువాలో పెట్టండి, కానీ ఆ పైన మటుకు ఈ ఎరుపు వస్త్రాన్ని ఉంచేయండి అలా. ఇక అప్పుడప్పుడు నెలకో రెండు నెలలకో కుదిరినప్పుడు మళ్ళీ ఇదే రకంగా కొద్దిగా మనం కొబ్బరి నీళ్ళతో కానీ పచ్చిపాలతో కానీ కడిగేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ యథాస్థానంలో పెట్టేసుకోవటం. ఇది ఆ రకంగా మీరు కనుక చేసుకుంటూ వస్తే తప్పకుండా చక్కటి ఈ శ్రీచక్రం ప్రకారంగా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. సో మిగతా మనకి ఏదైనా సరే ఇంతకు ముందు చెప్పుకున్న వస్తువులు ఉన్నా లేకపోయినా తప్పకుండా ప్రతి ఇంట్లో కూడా ఉండి తీరవలసిందైతే కనుక శ్రీచక్రమే. ఎందుకంటే శ్రీచక్రం యొక్క మహిమ వర్ణించడం అనేది బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి సైతం కూడా సరిపోదు అని చెప్పి స్పష్టంగా ఈ శ్రీచక్రార్చనలో రాసిబడి ఉండటం అనేది కూడా ఉంటుంది. తర్వాత దాంట్లో ఉండే అన్నిటికీ కూడా అంటే సమస్త దేవత శ్రీచక్రంలోనే కొలువై ఉంటారు. అందుకని మనం శ్రీచక్రాన్ని అర్చించడం అంటే కనుక పలానా దేవుణ్ణి పూజిస్తున్నామని కాదు, అంతమంది దేవతల్ని ఆరాధిస్తున్నామని.
ఆ!
కనుక ఆ రకంగా.